భారతావనిలో పౌరాణికంగా చరిత్రపరంగానూ అతి ప్రసిద్ధమైన దివ్యక్షేత్రం భద్రాచల శ్రీరామ క్షేత్రం. Hi friends, welcome back to my channel LD lifestyle and vlogs. Friends, ఈ వీడియో ద్వారా భద్రాచల శ్రీరామ దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించబోతున్నారు. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ ఫోన్స్ లోపలికి అలౌడ్ కాదండి, అయినా సరే నేను మీకు చూపించాలని నాకు ఎంతవరకు వీలైతే అంతవరకు నేను క్యాప్ చేయడం జరిగింది. సో ఈ వీడియో ద్వారా మీ అందరి ముందు నేను ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాను. మీరు భద్రాచలం విజిట్ చేయాలి అనుకుంటే ముందుగానే ఆన్లైన్ ద్వారా రూమ్స్ అవన్నీ బుక్ చేసుకోండి. నేను బుక్ చేయలేదండి, నేను అనుకోకుండా విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ మనం టెంపుల్ చుట్టుపక్కల కూడా చాలా హోటల్ రూమ్స్ ఉన్నాయి. బట్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి నాన్ ఏసీ 800 నుంచి 1600 వరకు ఉందండి 24 అవర్స్కి. సో సాటర్డే వస్తే మనకి ఇంకా టూ హై ఉంటుందండి కాస్ట్ వచ్చేసి. మీరు ఫస్ట్గానే బుక్ చేసుకుని ఆన్లైన్ ద్వారా అలా విజిట్ చేయడం మంచిది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ద్వారా నేను తెలుసుకున్న విషయం అండి, మీకు యూజ్ అయిద్దని అనుకుంటున్నాను. సో దేవస్థానం రూమ్స్ అనేవి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకుని మనం వస్తే మనం హ్యాపీగా దర్శనానికి వెళ్ళొచ్చు. కాస్ట్ కూడా బడ్జెట్లోనే అయిపోయిద్ది మనకి. ఓకేనా? ఇప్పుడు మనం చూసిన దారంతా కూడా టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట. నాలుగు వైపులా కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తానండి.
నేను మీకు
లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చాను టెంపుల్కి. And temple back side, right side and front side కూడా కళ్యాణం జరిగే కళ్యాణ వేదిక కూడా నేను మీకు ఈ వీడియో ద్వారానే చూపిస్తున్నాను. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ దీపారాధన స్టాండ్ ఉంది. దీపాలు వెలిగించాలంటే అటు సైడ్ ఉంది. ఇక్కడ గోశాల ఉంది. ఇవన్నీ కూడా దర్శనానికి మనం ఎటు సైడ్ నుంచి వచ్చినా సరే ఇటు నుంచే దర్శనానికి వెళ్ళాలండి మనం.
అండ్ మీరు
చూస్తున్నారు కదా అక్కడ కౌంటర్, అందులోనే మనం సెల్ ఫోన్స్, బ్యాగ్స్, ఇంకేమన్నా థింగ్స్ ఉంటే మనం అక్కడ డిపాజిట్ చేయాలి. సో పైకి మాత్రం ఫోన్ అలౌ చేయరండి. నేను ఏదో విధంగా తీసుకెళ్ళి కొంచెం క్లిప్స్ అనేవి నేను యాడ్ చేశాను. లోపల వ్యూ ఎలా ఉంటుంది ఏంటనేది నేను మీకు షూట్ చేసి పెట్టాను, చూడండి. సకల దేవతా స్వరూపి అయిన గోమాతకు గోసేవకి కావాల్సిన ద్రవ్యం మనం ఏమన్నా ఇవ్వాలి అనుకుంటే అక్కడ స్కానర్స్ పెట్టారండి. స్కాన్ ద్వారా మనం గో సంరక్షణకి మన వంతు సహాయం చేయొచ్చు. ఇదంతా కూడా స్టార్టింగ్ అండి. చూశారు కదా అన్నమయ్య చిత్రం, అన్నమయ్య స్టాచ్యూ అండ్ హనుమంతులు వారి స్టాచ్యూ, ఇవన్నీ మనకి కనిపిస్తాయండి ఫస్ట్లోనే. అండ్ నామాలు, ఏడుకొండల స్వామి నామాలు కనిపిస్తాయి. ఇదంతా కూడా గోపురం వ్యూ అండి మీరు చూస్తున్నది. చూసారా, సకల దేవతా స్వరూపాలన్నీ అక్కడ అమర్చారు. ఇది మొత్తం కూడా మన ఎంట్రన్స్లోనే, మన స్టార్టింగ్లో మనం గోశాల నుంచి గోమాతకి నమస్కారం చేసుకుని అట్లా స్టెప్స్ ఎక్కి వెళ్ళడమే.
ఇదండి వ్యూ మొత్తం కూడా చాలా బాగుంటుంది భద్రాచలం. అండ్ భద్రాచలం కళ్యాణం భారతదేశంలోనే ఎంత ప్రసిద్ధి చెందిందో మీ అందరికీ తెలుసు, ఇంకా నేనేం చెప్పాల్సిన అవసరం లేదు కదండి. సో ఇదంతా కూడా టెంపుల్ వ్యూ అన్నమాట. ఈ స్టెప్స్ ఎక్కి మనం లోపలికి వెళ్ళాలి. మనం ఎట్ సైడ్ నుంచి వచ్చినా కూడా లోపల ప్రవేశ ద్వారం మాత్రం ఇక్కడ నుంచే ఉంటుంది దర్శనానికి. ఈ స్టెప్స్ ఎక్కి వెళ్ళంగానే మనకి కొబ్బరికాయ కొట్టే స్టాండ్ ఉంటుంది. ఆ టర్నింగ్ తీసుకుని లోపల ఒక వృక్షం ఉంటుందండి. ఆ వృక్షం కిందే సీతారామ లక్ష్మణుల మూర్తులు, ఆంజనేయ స్వామి మూర్తులు ఉంటారు. అక్కడ కూడా మనం తులసిమాల పువ్వులు తీసుకెళ్తే అక్కడ మనం స్వయంగా ఇవ్వచ్చు, స్వామివారి మెడలో వేయచ్చు. సో ఇది చూడండి, ఇది నేను కష్టపడి తీసిన వ్యూ అండి. లోపల అడుగు పెట్టంగానే ధ్వజస్తంభం ఇక్కడ వరకే తీయడం జరిగింది. ఎందుకంటే రూల్స్ ప్రకారం అసలు మనం తీయకూడదు. ఇదే నేను కొంచెం టెన్షన్ పడతా మీ అందరి కోసం తీసిన వ్యూ అనమాట. లోపలంతా దర్శనం అయిపోయి ఇటు సైడ్ నుంచి మనం బయటకు వస్తాము. అక్కడ అరుగుల్లాగా గట్టుల్లాగా ఉంటాయండి. సో అక్కడ కూర్చున్నాము. ఇక్కడ నుంచి మనం స్వామివారిని దర్శనం చేసుకుని బయటకు వస్తామన్నమాట. సో ఇదంతా టెంపుల్ వ్యూ. ఇక్కడ చాలా అద్భుతంగా ప్రశాంతంగా ఉంటుందండి మనం చూస్తే. అండ్ కళ్యాణ వేదిక లోపల కూడా ఒకటి ఉంది, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, ఈ గోపురమేనండి కంచర్ల గోపన్న నిర్మించిన దేవాలయం. ఇదంతా కూడా ఇప్పుడు డెవలప్ చేశారు చుట్టుపక్కలంతా కూడా. సో ఇది మెయిన్ అండి. చూస్తున్నారు కదా, స్వామివారి నామాలు శంఖ చక్రాలతో ఉన్నాయి. దాని పక్కనే ఇలా రెండు స్తంభాలు ఉన్నాయండి, రాతి స్తంభాలు. దానిపైన పేర్లు అవి చెక్కున్నాయి. నాకు వాటి గురించి తెలియదు, క్షమించాలి. ఇదంతా కూడా టెంపుల్ వ్యూ అనమాట, లోపల వ్యూ. ఇదంతా కూడా నేను మీకు చూపించాలని క్యాప్ చేయడం జరిగింది. లోపలే మనం బయటకు వెళ్ళే దారిలో యోగశాల ఉందండి. హోమాలు అవన్నీ కూడా ఇక్కడే జరుగుతాయి. సో మనం లడ్డు కౌంటర్కి కిందకి దిగి వెళ్ళిపోవడమే అనమాట. ఇక్కడ చూసారా, స్వామివారి నామాలతో ఒక పెద్ద గంట ఉంది. దాన్ని కొట్టకుండా ఇలా కట్టారండి, ఎందుకో తెలీదు, అయినా సరే నేను కొట్టాను. సో ఇదనమాట లోపలంతా కూడా శ్రీరామ క్షేత్రం. ఈ వ్యూ అనేది మనకి దొరకదండి, నేను కొంచెం కష్టపడి మీకోసం తీశాను. సో నాకు ఒక లైక్ ఇవ్వండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. So ఇక్కడ మీకు భద్రాచలం గురించి ఒక చిన్న స్టోరీ చెప్తానండి. చూసారా, ఇదే పురాణ గాథ అనమాట స్వామివారిది, ఇక్కడ ఎలా వెలిసారు ఏంటనేది.
త్రేతాయుగమున దండకారణ్యంలో పర్ణశాల ప్రాంతంలో వనవాసము చేయుచున్న సీతారాములకు ఒకనాటి విహార సమయమున విశ్రాంతి స్థానమైన ఒక శిల ఆ దివ్య దంపతులకు ఆనందాన్ని కలిగించింది. వారి అనుగ్రహానికి పాత్రురాలైంది. ఆ శిలయే బ్రహ్మదేవుని వరప్రసాదముగా మేరుదేవి మేరుపర్వతరాజు దంపతులకు భద్రుడు అని పేరుట పుత్రుడై జన్మించెను. బాల్యం నుండే శ్రీరామ భక్తుడైన ఆ భద్రుడు నారద మహర్షి ద్వారా శ్రీరామ తారక మంత్రమును ఉపదేశంగా పొంది శ్రీరామ సాక్షాత్కారమునకై దండకారణ్యంలో ఘోరమైన తపస్సు ఆచరించెను. ఆ తప ప్రభావముతో శ్రీమన్నారాయణుడు మరలా శ్రీరామ రూపమును దాల్చి చతుర్భుజ రాముడిగా శంఖ చక్ర ధనుర్బాణములను ధరించి వామకమున అంటే ఎడమ తొడపై సీతతో, ఎడమ పక్కనే లక్ష్మణునితో కూడి పద్మాసమున ఆసీనుడై ప్రత్యక్షమయ్యను. పిమ్మట భద్రమహర్షి కోరికపై పర్వతముగా మారిన అతని శిఖాగ్రముపై శ్రీపాదముద్రల నుంచి పవిత్ర గోదావరి నదికి అభిముఖముగా భద్రుని హృదయస్థానము అయిన వెలిసెను. భద్రుడు అచల్యమై అంటే కొండనందున ఈ క్షేత్రానికి భద్రాచలం అను పేరు స్వామివారికి భద్రాది రాముడు అని వైకుంఠము నుండి సాక్షాత్తు అవతరించుట చేత వైకుంఠరాముడు అని. ఇక్కడ సీతారామ లక్ష్మణుల దివ్యమూర్తులు ఆ కార ఊకార మా కార స్వరూపములు అయినందువలన ఓంకార రాముడు అని, శంఖ చక్ర ధనుర్బాణాలను ధరించుటచే రామనారాయణుడు అని కూడా పలు పేర్లు కలవు. సో ఇక్కడ ప్రజలందరూ స్వామివారిని భద్రాది రాముడు, వైకుంఠరాముడు, ఓంకార రాముడు, రామనారాయణుడు అని పిలుస్తారు. సో మన రాముల వారికి ఇన్ని పేర్లు ఉన్నాయి అన్నమాట భద్రాచలంలో. ఇక్కడ నుంచి పవిత్ర గోదావరి నదికి మార్గం. మీరు రూమ్స్ ఏమి తీసుకోపోయినా పవిత్ర గోదావరికి ఇలా వెళ్ళి స్నానం ఆచరించి మీరు డైరెక్ట్గా టెంపుల్కి రావచ్చండి. నెక్స్ట్ వీడియోస్లో పర్ణశాల, గోదావరి నది తీరం ఎలా ఉంటుందో అండ్ పాపికొండలు ఇవన్నీ కూడా నెక్స్ట్ 1 by 1 videos వస్తాయండి. ప్లీజ్ విజిట్ చేయండి, చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా ఫ్రంట్ వ్యూ అనమాట. మెయిన్ మనకి ముందు నుంచి భద్రాచలంలో శ్రీరామ దేవాలయం ఇలా కనిపిస్తుంది. దీని ముందునే కళ్యాణం వేదిక ఉంటుంది. నేను మీకు అది కూడా చూపిస్తాను. అండ్ 11కి 12కి కనుక మీరు టెంపుల్లో దర్శనంలో ఉంటే మాత్రం భోజనం టోకెన్ తీసుకోండి. ఇక్కడ అన్నప్రసాదం దొరికిద్దండి ఉచితంగా. మనం దర్శనం అనంతరం లోపలే మనిషికి ఈచ్ మెంబర్కి 1 టికెట్ ఇస్తారు. సో వీళ్ళంతా కూడా భోజనానికి వెయిట్ చేస్తున్న వాళ్ళే. ఇలా క్యూ లైన్లో ముందుకు వెళ్ళాలి. అంటే మనం టెంపుల్ నుంచి బయటకు వచ్చేసి టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి మనం రావాలండి. ఇక్కడ చూసారా, ఈ అన్నసత్రం ముందే అన్నపూర్ణాదేవి పరమేశ్వర దేవాలయం ఉంది. సో మధ్యాహ్నం అయిపోయింది కాబట్టి గుడి క్లోజ్ చేసేసారండి. లోపలంతా కూడా భోజనం ఇలా నీట్గా ఉంటుంది, చాలా బాగుంది భోజనం కూడా. సో మీరు వెళ్ళి విజిట్ చేస్తే కనుక అన్నప్రసాదం తీసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? ఇది అన్నమాట ఇప్పటి వరకు. I hope మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. సో మీరు భద్రాచలం వెళ్ళాలి అనుకుంటే మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరికిందనే అనుకుంటున్నా. Please do like, subscribe.